మన Varahi Silks grand festive celebrations ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే.
Welcome to iDream. నా పేరు Lumbini. Today we have SubashBabu sir with us, mutual funds advisor. Let's talk to him. Hello sir.
Hello అండి.
Sir, talking about gold prices, last two three days నుండి కొంచెం లోలో కనిపిస్తుంది, which is like ఈ రోజు చూసుకుంటే one lakh thirty thirty seven thousand ఉంది. అండ్ మొన్న చూసుకుంటే ఆల్మోస్ట్ లవ్లోకి వెళ్ళిపోయింది, which is one lakh forty three thousand. మళ్ళీ కాస్త తగ్గింది. బట్ లేటెస్ట్ అప్డేట్ ఏంటి సార్ Gold మీద?
ఓకే, ఇప్పుడు Gold అంటే చాలామందికి ఇప్పుడు <clears throat> interest బాగా పెరిగిపోయింది. Gold ప్రైస్ పెరిగిన తర్వాత ఒక టెన్ ఇయర్ విండోలో Gold చూసుకుంటే ఫోర్టీన్ ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రో అయింది year on year growth Gold ఇది. కానీ లాస్ట్ వన్ టు టూ ఇయర్స్లో it has grown by almost thirty to forty percent year on year. అంటే ఫస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఆల్మోస్ట్ ఫ్లాట్గానే ఉంది, average five six percent పెరిగింది, అలా ఉంది.
Okay
దీనికి కారణం చాలాసార్లు మనం డిస్కస్ చేసేంత ముందు కూడా మనం గ్లోబల్ అన్సర్టన్ సిచ్యువేషన్స్ వల్ల Gold ప్రైసెస్ పెరుగుతుంది.
okay
prices గ్లోబల్గా Gold ప్రైసెస్ బాగా పెరుగుతున్నాయి. ఇంకో కారణం ఏంటంటే డాలర్ కూడా వీక్ అవుతుంది గ్లోబల్ మార్కెట్స్లో, దాన్ని బట్టి కూడా Gold ప్రైసెస్ పెరుగుతాయి. థర్డ్ పార్ట్, అన్ని సెంట్రల్ బ్యాంక్స్ అంటే రిజర్వ్ బ్యాంక్ లాంటి బ్యాంక్స్ అన్ని దేశాల్లో ఉంటాయి, వాటిని సెంట్రల్ బ్యాంక్స్ అంటారు వాటిని. అవన్నీ కూడా Gold ఎక్కువ కొంటున్నాయి. ఎందుకంటే Gold అన్ని కంట్రీస్ ఇంక్లూడింగ్ ఇంట్లో కూడా మనం Gold ఎందుకు పెట్టుకుంటాం, ఒకటేమో ఆర్నమెంట్స్ కింద వాడతారు ఆడపిల్లకి వాళ్ళకిను. అంతేకాకుండా ఒక గముకున్న ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే Gold మనకి బ్యాకప్ ఉంటుంది కానీ Gold పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది పరిపాటిగా.
correct correct
అలాగే దేశం కూడా అంతే. ఇప్పుడున్న గ్లోబల్ అన్సర్టన్ సిచ్యువేషన్స్లో Gold మన బ్యాకప్గా ఉంటే మంచి అని చెప్పి అన్ని దేశాలు including Reserve Bank of India కూడా Gold స్టాకప్ చేస్తున్నాయి.
ఓకే
ఇండియా దాదాపు నా లెక్కలో ఎనిమిది వందల టన్స్ ఎంతో Gold ఎంతో ఉంది ఇప్పుడు ఇండియాలో, which is I mean ఆ కైండ్ ఆఫ్ Gold అన్ని దేశాల్లో ఉంటుంది కూడా కాదు.
okay okay
ఆశ్చర్యం ఏమిటంటే ఎనిమిది వందల టన్స్ ఆఫ్ Gold మన ఇండియాలో ఉంటే ప్రజల దగ్గర దాదాపు మన జీడిపిని మించిన Gold ఉంది. అంటే G D P four point five trillion dollars మంది, అంతకు మించి ప్రజల దగ్గర Gold ఉంది మన ఇండియన్ ఫ్యామిలీస్లో.
trillion okay
అది ప్రపంచం ఎక్కడా లేదు. సో మన యాక్చువల్ చెప్పాలంటే India is well stocked up for any eventuality.
okay okay
So ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు మనం Gold ప్రైసెస్ పెరిగాయి. ఎందుకు పెరిగాయి? ఇప్పుడు ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ఒకటి రష్యా యుక్రెయిన్ వారు, తర్వాత ఇజ్రాయెల్ గాజా వారు, ఇండియా పాకిస్తాన్, కాన్స్టెంట్ స్కర్మిషెస్ అని జరుగుతూ ఉన్నాయి గ్లోబల్గా.
వీటి వల్ల అన్ని దేశాలు కూడా Gold కొనిపెట్టుకోవడం చేస్తున్నాయి. సో ఇప్పుడు Gold తగ్గాలి అంటే దీంట్లో ఏ ఫ్యాక్టర్ ఇంప్రూవ్ అవుతుందా? ఇప్పుడు రష్యా వార్ తగ్గుతుందా? ఒకరోజు తగ్గుతుంది, మళ్ళీ నెక్స్ట్ డే ఇంకో ఇంకొక మిసైల్ చేసి వేసి వాళ్ళు ఇంకా దాన్ని ఎస్కలేట్ చేస్తున్నారు వార్ సిచ్యువేషన్.
అవును.
సో ఇండియా పాకిస్తాన్ మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు కొత్త బంగ్లాదేశ్ ఇటు కూడా ఈ ఫ్రంట్ కూడా ఓపెన్ అయింది మనకి ఇప్పుడు కొంచెం స్ట్రెస్ అండ్ స్టెయిన్కి.
కరెక్ట్.
సో ఆపరేషన్ సింధూర్ గవర్నమెంట్ చెప్తోంది, పూర్తిగా అయిపోలేదు, ఆన్ గోయింగ్ అని government అంటారు.
twenty twenty సిక్స్లో it will be there.
Looks like it will be there, looks like, not sure, అవపోతే మంచిది.
Yeah!
సో ఈ సిచ్యువేషన్స్లో Gold ప్రైసెస్ తగ్గడం అనేది ఛాన్సెస్ తక్కువ. హ్యావింగ్ సెడ్ that, ఇప్పుడు ట్వంటీ సిక్స్లో కూడా twenty five twenty six twenty six twenty seven కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ గ్రోత్ ఉంటుందా అంటే అన్లైక్లీ. ఎందుకంటే ఒక ఎలిమెంట్ అంత పెరిగిపోయినప్పుడు మార్కెట్ గ్రోత్ అంతా చూసిన తర్వాత అదే విధంగా రాకెట్ లాగా మిసైల్ లాగా అంత పైకి వెళ్ళిపోలేదు అది. Maybe it taper off forty percent కాకపోతే at least fifteen twenty percent పెరిగే ఛాన్స్ అయితే Gold నాకైతే కనిపిస్తుంది. చాలామంది Gold కొనాలంటే ఏం చేయాలి అంటారు, ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఓకే మంచి అసెట్ ఏది ఇన్వెస్ట్మెంట్కి, ఎక్కడ ఇన్వె ఎలా ఇన్వెస్ట్ చేయాలి అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఫిజికల్ Gold కొనాలా లేకపోతే ఇంకైనా ఫార్మ్స్ ఆఫ్ Gold కొని పెట్టుకోవచ్చా అంటూ ఉంటారు.
Okay.
ఫిజికల్ Gold కొనడం మనకు తెలిసి తెలిసిన తలనొప్పులు ఇప్పుడు ఉండే ఉన్నాయి మనకి. ఆ క్వాలిటీ ఆఫ్ Gold కానీ, ప్యూరిటీ, క్వాలిటీ, క్యారెట్స్, తర్వాత దాని వేస్టేజ్, మేకింగ్ అన్నీ ఉంటాయి దాంట్లో.
Right.
అవన్నీ లెక్క వేసుకుంటే మనకు అనుకున్న ప్రైస్ కంటే చాలా ప్రైస్ పెరిగిపోతుంది కొనేప్పుడు మనం. సో అదే అదొకటి హెడేక్ ఫిజికల్ గోల్డ్లో. ఇంకోటి, మనం Gold ఆర్నమెంట్స్ కొని పెట్టుకుంటాం ఇంట్లో. ఆర్నమెంట్స్ మళ్ళీ దాన్ని ఎక్స్చేంజ్ చేయాలి అంటే మనకి నార్మల్గా ఈజీగా ఆర్నమెంట్స్ ఎవరు ఎక్స్చేంజ్ చేయరు, అన్లెస్ ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్ వస్తే తప్ప. సో ఆర్నమెంట్స్ మళ్ళీ దాన్ని ఎక్స్చేంజ్ చేయడానికి వెళ్తే మళ్ళీ తరుగు, మళ్ళీ ఇవన్నీ కూడా వస్తాయి. సో దేర్ఫోర్ ఒక ఇన్వెస్ట్మెంట్ రియల్ ఇన్వెస్ట్మెంట్ చేసి మనం పెరిగిన తర్వాత రియలైజ్ చేసే వాల్యూ అంత ఇంప్రెసివ్గా ఉంటుంది.
ఓకే.
అది ఆర్నమెంట్లో కూడా దాంట్లో. అట్ the same time ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలంటే best option E T Fs, exchange traded funds అంటారు దాన్ని.
Funds okay.
దాంట్లో స్టోరేజ్ గొడవ లేదు, లాకర్ గొడవ లేదు, తరుగు లేదు, మెరుగు లేదు, గొడవలు ఏమి ఉండవు దాంట్లో. స్ట్రైట్ ఫార్వర్డ్ Gold కొనాలి, మీ పేరులో వాళ్ళు యూనిట్స్ కొంటారు, Gold యూనిట్స్ కొంటారు, అవి మీకు అలాట్ చేస్తారు. అది పెరుగు Gold పెరిగితే అది పెరుగుతూ ఉంటుంది.
Okay.
పెరిగినప్పుడు మీరు ఎప్పుడు అమ్మాలి అంటే మీరు అది క్లిక్ ఆఫ్ ఎ బటన్, నార్మల్గా స్టాక్స్ షేర్స్ ఎలా అమ్ముతామో అలాగే దాన్ని అమ్మేస్తే you can realize your money within two days time.
Okay. Okay.
దాంట్లో ఎమోషన్స్ ఉండవు. Gold మన కళ్ళకు కనపడదు మన ముందు అది, కానీ ఎక్కడో మీ ఇన్వెస్ట్మెంట్ ఉంది అని మీకు రిపోర్ట్స్ వస్తూ ఉంటాయి, రిపోర్ట్స్ కనిపిస్తూ ఉంటాయి.
ఉంది ఉంది సేవ్ అవుతుంది Gold మనకు. ఓకే.
సో మనం కంగారు పడక్కర్లేదు. ఆ E T F is a favourite no option for investing in gold.
Okay.
అది చేయొచ్చు మనం. సో Gold రేట్స్ గురించి చెప్పాను మీకు నేను. దాదాపు ఫార్టీ పర్సెంట్ పెరిగిపోయింది గత వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్స్గా. ఎందుకు పెరుగుతూ కూడా చెప్పాం మనం. తగ్గుతుందా అంటే మేబీ ఛాన్సెస్ తక్కువే. ఇప్పుడు ఇమీడియట్గా తగ్గే ఛాన్సెస్ అంత లేవు. అది ఇదే మెయింటైన్ అవ్వచ్చు, ఇదే ట్రెండ్. ఎలా ఇన్వెస్ట్ చేయాలంటే E T Fs is the best option to invest, gold E T Fs. So ఇది అయిన తర్వాత సిల్వర్కి వచ్చాం అనుకోండి. ఇప్పుడు సిల్వర్ కూడా ఇప్పుడు గోల్డ్తో పాటు పెరుగుతోంది. ఆన్ the contrary గోల్డ్ని మించిపోయి సిల్వర్ ఇంకా స్పీడ్ పట్టుకుని పెరుగుతోంది.
ఓకే.
కానీ ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే గోల్డ్కి సిల్వర్కి, Gold ఏమో డాలర్ ఫ్లక్చుయేషన్ వల్ల లేకపోతే గ్లోబల్ అన్సర్టనిటీ వల్ల పెరుగుతోంది. సిల్వర్ ఏమో ఆ ఆ ఫ్యాక్టర్స్ ఎఫెక్ట్ చేయవు. అంటే గ్లోబల్ అన్సర్టనిటీస్ కానీ ఇవే ఎఫెక్ట్ చేయవు.
సో Gold ప్రైజెస్తో పాటు సిల్వర్ ప్రైజెస్ కూడా హైక్లోనే ఉంటున్నాయి.
అవునండి,
And past two three years నుంచి చూసుకుంటే ఇప్పుడు ఈ ఇయర్కి కంపారిజన్ వెరీ మచ్ డిఫరెన్స్ కనిపిస్తుంది. సో ఫ్యూచర్లో ఎలా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి సార్?
ఫైన్. ఇప్పుడు gold and silver they always move together, okay direction పెరుగుతూ ఉంటాయి gold and silver for different reasons.
Okay.
Gold అయితే ఒక రీజన్ మనం చెప్పుకునే ఇందాక మనం అన్సర్టనిటీ అనో, వార్స్ అనో, లేకపోతే డాలర్ అనో డిప్రిషియేట్ అన్ని దాన్ని Gold పెరుగుతూ ఉంటుంది. రిజర్వ్ బ్యాంక్ కూడా చాలా Gold కొంటారు. సిల్వర్కి వచ్చేప్పటికి ఆ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఎఫెక్ట్ అవ్వదు దానికి. సిల్వర్ మూవ్ అయ్యే ఫ్యాక్టర్స్ డిఫరెంట్గా మూవ్ అవుతుంది.
Okay.
Silver end users are industrials, industrial use ఎక్కువ సిల్వర్కి.
Right right.
ఇప్పుడు మన ఈవీ బ్యాటరీస్ కానీ, ఈవీ కార్స్ కానీ, లేకపోతే ఇలా చాలా ఇండస్ట్రియల్ యూస్ చాలా ఉంది సిల్వర్కి.
Micro chips and all.
Micro chips, semi conductors వాటిలో ఎక్కువ సిల్వర్ యూసేజ్ ఎక్కువ ఉంటుంది.
Okay.
సో అది ఆ ఇండస్ట్రీ బాగా ఇప్పుడు ఫోకస్డ్ ఉండడం బట్టి సిల్వర్ డిమాండ్ ఎక్కువ పెరిగిపోతుంది. తర్వాత సిల్వర్ మైనింగ్ కూడా అంత ఎక్కువ అవ్వట్లేదు. అంటే ఇన్ షార్ట్ డిమాండ్ పెరుగుతోంది, సప్లై తక్కువ, లేకపోతే అంతే లిమిటెడ్గా సప్లై ఉంది. అది ఎకనామిక్స్ కామన్ సెన్స్. ఏది డిమాండ్ ఎక్కువ ఉంటుందో సప్లై కానీ Restrict అయితే ప్రైసెస్ పెరిగిపోవడం కామన్.
Supply. ఓకే.
ఆ ఫ్యాక్టర్ సిల్వర్ని ఇంపాక్ట్ చేస్తుంది. ఇప్పుడు అది కూడా తగ్గు తగ్గిపోతుంది ఏడాది, అంటే టేపర్ అవకాశం ఉందా? అన్లైక్లీ. గ్లోబల్గా ఇప్పుడు మనం చూస్తాం సెమీ కండక్టర్స్ మీద చాలా ఫోకస్ ఉంది. ఇండియా కూడా చాలా కొత్త కొత్త సెమీ కండక్టర్ ఫ్యాక్టరీస్ పెట్టాలని, తైవాన్ని మనం ఇంపోర్ట్స్ తగ్గించుకుని, చైనా నుంచి ఇంపోర్ట్స్ తగ్గించుకుని మనమే సెల్ఫ్ సఫిషియెంట్ అవ్వాలని, ఇలా చాలా కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ చేయడం. అంతేకాదు మిసైల్స్ కూడా సిల్వర్ వాడతారని ఎక్కడో నేను చదవడం జ్ఞాపకం ఉంది నాకు.
Okay okay.
Defence సిస్టమ్స్కి సిల్వర్ కొన్ని కొన్ని గ్రామ్స్ ఎంతో వాడతారు దానికి. అలాగే ఈ అన్ని ఇండస్ట్రియల్ యూస్లో, అన్ని డిఫెన్స్ యూస్లో ఉన్నప్పుడు ఆ డిమాండ్ తగ్గడం ఛాన్సెస్ తక్కువే. సో అది కూడా డిమాండ్ సస్టైన్ అయ్యి ప్రైసెస్ పెరిగే అవకాశం ఎక్కువ ఉంది.
Okay. Okay.
And ఇంకోటి ఏమిటంటే లాస్ట్ వన్ ఇయర్లో Gold స్పీడ్ కంటే సిల్వర్ స్పీడ్ ఎక్కువ పికప్ అయింది.
Okay. Okay.
Silver కేజీలు అమ్ముతాం, కొంటారు, అమ్ముతారు, రిఫర్ చేస్తారు. Gold grams and అవున్స్లో చేస్తారు.
Gram.
సిల్వర్ కేజెస్లో ఉంది. సో సిల్వర్ కూడా దాదాపు చాలా పెరిగిపోయింది. నిన్న మొన్న కొంచెం ఇరవై వేలు తగ్గింది, దాంతో చాలా హడావుడి అయిపోయింది మార్కెట్, సో సోషల్ మీడియాలో.
ఓకే.
కానీ ఇన్హెరెంట్గా డిమాండ్ స్ట్రాంగ్గానే ఉండిపోతే నా personal estimate.
Okay okay Sir, gold rates గురించి అలాగే ఈటీఎఫ్స్ గురించి మాట్లాడారు కదా, సో దీని కంపారిజన్ విత్ మ్యూచువల్ ఫండ్స్ చూస్తే ఇప్పుడు కమింగ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఈటీఎఫ్స్లో ఇన్వెస్ట్ చేయాలా లేదంటే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే బెటర్ రిటర్న్స్ ఉంటాయంటారా?
Yeah. సో ఇప్పుడు ఈటీఎఫ్స్ మనం Gold గురించి మాట్లాడుకున్నాం. మ్యూచువల్ ఫండ్స్ దగ్గర వచ్చేప్పటికి మ్యూచువల్ ఫండ్స్ ఒక పర్టికులర్ ఇన్వెస్ట్మెంట్ ఆబ్జెక్టివ్ మీద మూవ్ అవుతాయి. అంటే మనం గోల్స్ పెట్టుకుంటాం కదా, అంటే పిల్లల ఎడ్యుకేషను, లేకపోతే మ్యారేజ్ అను, ఇల్లు అను, వెకేషన్, రిటైర్మెంట్ ఏదో డ్యూరేషన్ పెట్టుకుని ఎస్ఐపీలు చేస్తూ ఉంటాం.
సర్టెన్ డ్యూరేషన్ పెట్టుకుని
వాటి బేసిస్లో మేము ఇన్వెస్ట్ చేస్తాం. ఈటీఎఫ్స్లో చేయడంతో అది అంత ఎఫెక్టివ్గా ఉండకపోవచ్చు, ఎందుకంటే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ కాబట్టి అవి దానికి వేరే మెకానిజం ఉంటుంది దాని హ్యాండ్లింగ్కి, డీలింగ్కి.
Okay.
సో నార్మల్గా బెస్ట్ మ్యూచువల్ ఫండ్స్ మనం డిసైడ్ చేసుకుని, బెస్ట్ అంటే మనకి ఏది బెస్ట్ మనం డిసైడ్ చేసుకోవాలి.
రైట్ రైట్
అంటే ఒకళ్ళకి బెస్ట్ ఇంకొకరికి బెస్ట్ కాకపోవచ్చు, వాళ్ళ ఏజ్ గ్రూప్, వాళ్ళ రిస్క్ Profile డిఫరెంట్గా
Correct. మన గోల్ ఏంటి అనేది దాన్ని బేస్ చేసుకుని సెలెక్ట్
చేసుకుని మనం ఆ, మంచి మ్యూచువల్ ఫండ్ డిసైడ్ చేసుకుని ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలని. మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్మెంట్స్ కావాల్సింది ముఖ్యంగా టైమ్ అండ్ డిసిప్లిన్.
ఓకే
ఏ మనం ఏ ట్రైన్ ఎక్కినా ఏ ఫ్లైట్ ఎక్కినా మనం క్లియర్గా ఉంటే ఎక్కడ వెళ్ళాలా అని, ఎప్పుడు వెళ్ళాలా అని మనం కంఫర్టబుల్ చేరచ్చు.
ఓకే
సో ఇవన్నీ మెకానిజమ్స్ వర్కౌట్ చేసుకోవచ్చు అది. సో అది that's not issue to go forward.
Right sir.
Yeah.
Done sir, thank you so much.
Thank you, thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.